మీరు సమస్తము నెరవేర్చిన వారై అంటే అర్థం ఏంటి? నువ్వు దాసుడివైతే ఎలా ఉండాలో దేవుడు చెప్పాడు, అది నువ్వు నెరవేర్చాలి. యజమానివైతే ఎలా ఉండాలో చెప్పాడు, అది నెరవేర్చాలి. భార్యవైతే ఎలా ఉండాలో చెప్పాడు, అది నెరవేర్చాల. తల్లివైతే తండ్రివైతే ఎలా ఉండాలో చెప్పాడు, అది నెరవేర్చాల. నువ్వు భర్తవైతే ఎలా ఉండాలో చెప్పాడు, అది నెరవేర్చాలి. సమాజములో నువ్వు ఏ స్థానములో ఉన్నావో అక్కడ దేవుడు నీ దగ్గర ఎక్స్పెక్ట్ చేసే ఒక క్రీస్తు మనస్తత్వం ఉన్నది. క్రీస్తు మనస్సు నీలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ స్థానమందు క్రీస్తే ఉంటే ఎలా ప్రేమిస్తాడు, ఎలా లోబడతాడు, ఎలా యథార్థంగా ప్రవర్తిస్తాడు, ఎలా నమ్మకంగా ఉంటాడు. అలాగ నువ్వు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఈ సకలమైన విధులు నెరవేర్చిన వారమై మనం క్రీస్తు న్యాయపీఠం ముందుకెళితే సిగ్గుపడనక్కరలేని పనివారుగా కనబడతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దావీదుకు దేవుడు ఒక పేరు పెట్టాడు, ఒక బిరుదు పెట్టాడు. ఆయన వ్యక్తిత్వాన్ని గురించి ఒక మాట, ఒక సర్టిఫికేట్ ఇచ్చాడు. ఏమని చెప్పాడు చెప్పండి, మీకు తెలుసు బాగా. నా చిత్తానుసారమైన మనస్సు కలిగిన ఒక మనుష్యుడు. నా చిత్తానుసారమైన మనస్సు కలిగిన ఒక మనుష్యుడు. ఆ మనుష్యుడు అనే దగ్గర పదాలు మారుస్తూ ఉండండి. నా చిత్తానుసారమైన మనస్సు కలిగిన భార్య ఈమె, నా చిత్తానుసారమైన మనస్సు కలిగిన భర్త ఇతడు, నా చిత్తానుసారమైన మనస్సు కలిగిన యవనస్తురాలు ఈమె, నా చిత్తానుసారమైన మనస్సు కలిగిన యవనస్తుడు ఇతడు, నా చిత్తానుసారమైన మనస్సు కలిగిన తల్లిదండ్రులు వీరు. నువ్వు ఏ పదవిలో ఉన్నావో ఆ పదవి రాసుకోవాలి అక్కడ. అది నిన్ను గూర్చి దేవుడు ఇవ్వగలిగిన సాక్ష్యమై ఉండాలి. అలా ఉండాలంటే నీకు చాలా శక్తి కావాలి. ఆ శక్తి రావాలంటే ఏం చేయాలి? సర్వాంగ కవచము ధరించుకోవాలి.